మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood rowdy hero Vijay Deverakonda Vijay Deverakonda Sandeep Reddy Vanga combination లో తెరకెక్కిన చిత్రం Arjun Reddy Arjun Reddy movie. ఈ సినిమా Vijay Devarakonda కెరియర్ ని మలుపు తిప్పింది అన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఈ సినిమాతో ఒక్కసారైనా రాత్రికి రాత్రి స్టార్ గా మారిపోయాడు Vijay Devarakonda. పెళ్లి చూపులతో ఫేమ్ అయ్యి ఈ చిత్రంతో స్టార్ హీరోగా మారిపోయాడు. అప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తూ వస్తున్నారు. కొన్నాళ్లు డిజాస్టర్లు చూపినా మళ్లీ పుంజుకుంటున్నారు. చివరిగా ఖుషి movie తో హిట్ అందుకున్నారు. దీంతో నెక్స్ట్ సినిమాలపై హైప్ క్రియేట్ అయింది. ఇదిలా ఉంటే Vijay Devarakonda కెరీర్ లోనే బెస్ట్ ఫిల్మ్ గా నిలిచిన Arjun Reddy సినిమా కథ Arjun Reddy movie స్టోరీ గురించి ఆసక్తికరమైన విషయానికి తెలిసిందే. ఆ విషయాన్ని కూడా Vijay ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. Vijay Devarakonda ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ Arjun Reddy సినిమాను ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారనే దానిపై స్పందించారు. ఇంటర్వ్యూయర్ అడిగిన ఈ ప్రశ్నకు ఆసక్తికరంగా బదులిచ్చారు. Arjun Reddy సినిమా కథను సందీప్ Reddy సందీప్ Reddy ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అవ్వలేదు. ఆయన జీవితంలోని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్, ముఖ్యంగా ఆయన మెడికల్ కాలేజీలో జరిగిన ఘటనల ఆధారంగా స్ట్రాంగ్ లవ్ స్టోరీతో తెరకెక్కించారని తెలిపారు. సినిమాను సందీప్ అనుకున్నట్టు తీసేందుకు ఎంతో సమయం కేటాయించారు. అందుకే షూటింగ్ దాదాపు రెండేళ్ల సమయం తీసుకున్నారు. ఏదేమైనా ఆ సినిమా టాలీవుడ్ లో సెన్సేషన్ గా మారి కోలీవుడ్, బాలీవుడ్ లోనూ రీమేక్ అయిన విషయానికి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.